నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా లేబర్ కోడ్లు రద్దు కోరుతూ జాతీయ, రాష్ట్ర కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు మే 20న జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం కార్మికులకు పిలుపునిచ్చారు.
శనివారం యాదగిరిగుట్ట పట్టణంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొబ్బరికాయల హమాలీ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో స్థానిక కొబ్బరికాయల యాజమాన్యులకు మే 20 సమ్మె నోటీస్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కల్లూరి మల్లేశం మాట్లాడుతూ, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన నుండి నరేంద్ర మోడీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఆ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా పనిచేస్తుందని విమర్శించారు. అసంఘటిత రంగంలో పనిచేస్తున్న హమాలీ, ట్రాన్స్పోర్ట్స్ రంగం లాంటి కార్మికులకు కనీస సంక్షేమ బోర్డు ఇప్పటి వరకు ఏర్పాటు చేయలేదని, వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. కార్మిక హక్కుల సంక్షేమాన్ని విస్మరించి 2025-26 బడ్జెట్లో కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా కేటాయింపులు చేసిందని, నేటికి 16,35,000 కోట్ల రూపాయలు కార్పొరేట్లకు రాయితీలు ఇచ్చారని, సామాజిక సంక్షేమానికి కోతలు పెట్టాయని విమర్శించారు. భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను రక్షించుకునేందుకు, కార్మిక హక్కులను కాపాడుకునేందుకు జాతీయ కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, అసోసియేషన్లు కలిసి మే 20న దేశవ్యాప్త సమ్మెకు పిలుపునిచ్చాయని, జిల్లాలలో సంఘటిత, అసంఘటిత, ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేస్తున్న కార్మికులు, ఉద్యోగులందరూ సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో హమాలీ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు చుక్కల కృష్ణ, బండ శ్రీశైలం, నాయకులు చుక్కల పెద్ద వెంకటయ్య, నగేష్, మల్లేష్, అనిల్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
మే 20వ తారీఖున దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన లేబర్ కోడ్లకు నిరసనగా జాతీయ కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు దేశవ్యాప్త సమ్మెకు పూనుకున్నాయి. అందులో భాగంగా యాదగిరిగుట్టలో కొబ్బరికాయ హమాలీ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. మే 20న దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో ప్రతి కార్మికుడు పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ దేశంలో పెద్ద ఎత్తున ఉన్న అసంఘటిత రంగం హమాలీ కార్మికులు కానీ, ట్రాన్స్పోర్ట్ కార్మికులు కానీ ఇవాళ విస్తరించున్నది. ఈ రంగానికి ఇంతవరకు ఒక సంక్షేమ బోర్డు అనేది లేదు. ఇవాళ నిత్యం కార్మికుల బతుకులు ప్రశ్నార్థకంగా మారుతున్న పరిస్థితి మరొక వైపు ఉంటే, కేంద్ర ప్రభుత్వం ఇవాళ పని గంటలను పెంచుతూ 8 గంటల పనిని 12 గంటలకు యాజమాన్యాలకు అవకాశం కల్పిస్తూ ఇవాళ లేబర్ కోడ్లు పొందుపరిచింది. వీటిని రద్దు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. కార్మిక సంఘాల రిజిస్ట్రేషన్ చేసుకోవడాన్ని కూడా ప్రశ్నార్థకం చేసిన పరిస్థితి ఉన్నది. మరొక వైపు కార్మికుల జన్మ హక్కు అయిన సమ్మె హక్కును కూడా ఇవాళ ప్రశ్నార్థకం చేసిన పరిస్థితి ఉన్నది. ఒక మాటలో చెప్పాలంటే కార్మిక హక్కులన్నీ కూడా కాలరాస్తూ నరేంద్ర మోడీ ప్రభుత్వం 29 చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తెచ్చినాయి. ఈ కోడ్లకు వ్యతిరేకంగా యావత్ భారత కార్మిక వర్గం అంతా కూడా పెద్ద ఎత్తున మే 20న సమ్మెకు సన్నద్ధమవుతా ఉన్నది. సమ్మెలో ప్రతి కార్మికుడు ప్రతి రంగం నుంచి ఈ సమ్మెలో పాల్గొని సమ్మెను జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.